Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
ప్రజా వైద్యం ప్రజల హక్కు మెడికల్ కళాశాల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన కోటి సంతకాల ప్రజా ఉద్యమ కార్యక్రమం సోమవారం నాడు స్థానిక పదిహేడు వార్డులో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వార్డు కమిటీ అధ్యక్షులు షేక్ మస్తాన్ వలీ, షేక్ రియాజ్ ఆధ్వర్యంలో వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన మార్కాపురం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త అన్నా రాంబాబుకు ఘనంగా స్వాగతం లభించింది. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వార్డు పరిధిలో సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం జరిగిన సమావేశంలో మాజీ శాసనసభ్యులు అన్నా రాంబాబు, పట్టణ అధ్యక్షులు sanikommu శ్రీనివాసరెడ్డి, మాజీ జెడ్పీటీ సభ్యులు సాయి రాజేశ్వరరావు, మాజీ మండల పరిషత్ అధ్యక్షులు నరసింహారావు, అలాగే స్థానిక నాయకులు కల్లం వెంకట సుబ్బారెడ్డి, జి శ్రీనివాసులు, ఉడుముల వరమ్మ, షేక్ నూర్జహాన్, పులగల శ్రీనివాస్ తదితరులు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో పొదిలి పట్టణ మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు.
పరిస్థితుల్లో జగనన్న పిలుపు మేరకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎన్నికలకు ముందు నాలుగు నెలల ముందు చేరిన రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో జగనన్న ఆశీస్సులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల, కార్యకర్తల గిద్దలూరు నియోజకవర్గంలో వాళ్ళ యొక్క సహకారంతో రాష్ట్రంలోనే రెండవ స్థానంలో, అంటే జగనన్నకు తొంభై రెండు వేల మెజార్టీ వస్తే పులివెందుల ప్రజలు తొంభై రెండు వేలతో గెలిపిస్తే గిద్దలూరు నియోజకవర్గ ప్రజలు ఎనభై ఒకటిన్నర వేలతోటి నన్ను గెలిపించినారు. అది నా బ్యాక్గ్రౌండ్. గెలిచినా ఓడినా, పదవి ఉన్నా లేకపోయినా, ఒక బాధ్యతలో ఉన్నప్పుడు ఆ బాధ్యతల్ని విస్మరించను, ఆ బాధ్యతల ప్రకారం నడుచుకుంటా. అందులో భాగంగానే అన్న జగనన్న పిలుపు మేరకు పొగాకు బోర్డుకి జగనన్న వచ్చినప్పుడు వేలాదిగా వచ్చినటువంటి వారికి జరిగినటువంటి ఇబ్బందులకు నేనైతేనేమి, మన జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు అయితేనేమి ఆ కుటుంబాలకు అండగా ఉండేదానికి శాయశక్తులా కృషి చేసినాం. దురదృష్టం ఏంటంటే ఇప్పటికీ కూడా ఇంకా ముగ్గురిని పెండింగ్లో ఉన్నారు, వాళ్ళకు కూడా ఇవాళ రేపట్లో అరెస్ట్ అనేది చేస్తారు. ఇది పరిస్థితి. ఇస్తున్నా నియోజకవర్గ ప్రజలకు అండగా ఉండాలి. ఓడిపోయిన అయినంత మాత్రాన ప్రజలు గెలిపిస్తారు, ఓడిస్తారు, వాళ్ళ ఇష్టం. దాని గురించి అంత బాధపడాల్సిన పల్లె, సంతోషపడాల్సిన పల్లె.
మా ఎట్టటోళ్ళు గెలిస్తే మీకు ప్రయోజనం, ఓడిపోతే మాకు వచ్చిన నష్టమైతే ఏం లే. మేము ఖర్చు పెట్టుకున్నాం, పది రూపాయలు ఖర్చు అయినాయి మాకు ఎన్నికలలో. గెలిస్తే మాకేమన్నా మేమేమన్నా సంపాదిస్తున్నామా? లేదుగా. మళ్ళా పొలమంట తిరుగుతా అదో ఇదో అమ్ముకొని ఖర్చు పెట్టుకుంటా తిరిగేటోళ్ళమే కానీ ఆ పదవిని అడ్డం పెట్టుకుని డబ్బులు వచ్చేది ఏం లేదుగా. ఓడిపోయినా మాకు వచ్చిన నష్టమేంది? గెలిస్తే మీకు ఉపయోగపడి ఉండేవాళ్ళం, ఓడిపోయినా మేము చేయగలిగింది ఏం లే. కాబట్టి పదవి ఉన్నా లేకపోయినా పదవి కోసం తపన పడే వ్యక్తిని కాదు. ఆ నాయకుడి యొక్క ఆదేశాలను గౌరవిస్తూ ముందుకు పోయేటువంటి వ్యక్తిత్వం అనేది అవలంబిస్తూ ఉంటా. రేపు ఈ రోజు అవలంబిస్తూ ఉన్నా, రేపు కూడా అదే పరిస్థితుల్లో ఉంటా. ఈ విషయం ఇప్పుడు విషయానికి వచ్చినట్లయితే మెడికల్ కాలేజీ, ఆ మెడికల్ కాలేజీని కూడా ఈ ప్రభుత్వం ఏదో సాకులతోటి జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వస్తుందనో లేదా తనకు కావలసినటువంటి వాళ్ళకి వాటిని దారాదత్తం చేయాలన్నటువంటి దుర్బుద్ధితోటో ప్రభుత్వ పరంగా నెలకొల్పుతున్నటువంటి ఆ మెడికల్ కాలేజీని కూడా దుర్మార్గంగా ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పడము అంటే అంతకన్నా దౌర్భాగ్యం ఇంకోటి ఉందా? ఆలోచన చేయండి. ఈరోజు నేను ఇక్కడ మాట్లాడుతున్నది ఓట్ల కోసం కాదు, ఆవేదన, ఈ ప్రాంతానికి జరుగుతున్నటువంటి అన్యాయము, ఆవేదన గురించి మాత్రమే మీ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నా. దయచేసి గమనించండి. మనకి ఇన్ని, మన ప్రాంతానికి ఇన్ని అన్యాయాలు జరుగుతున్నా మనం కనీసం నోరు తెరిచి మాట్లాడలేక పార్టీలు ఏదో వస్తున్నాయి పోతున్నాయి, ఎవరి అభిమానం కొద్ది వాళ్ళు ఓట్లు వేస్తున్నాం, మేము ఈ పార్టీలో ఉన్నాం కాబట్టి వాళ్ళని ఏం ప్రశ్నించకూడదనే భావాలతో మనం పోతా ఉంటే ఈ ప్రాంతానికి తీవ్రమైన అన్యాయం జరుగుతుంది అనేది ప్రతి ఒక్కరు కూడా గమనించాలా, గుర్తించాలా అని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటా ఉన్నా. వీడికి వచ్చిన వాళ్ళే కాదు, వీడికి రాని వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు, నాయకులు, ప్రజలు, ఓట్లేసిన ప్రజలే కాదు, మిగిలిన పార్టీలకు చెందినటువంటి పెద్దలు, సోదరులకు, సోదరిమణులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఒకసారి ఆలోచన చేయండి. గతం చరిత్ర తీసుకున్నట్లయితే ఏం జరిగింది? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పన్నెండు, అందులో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు ఉన్నటువంటివి ఏడు. పంతొమ్మిది వందల ఇరవై ఆరో సంవత్సరంలో మొదటి మెడికల్ కాలేజీ విశాఖపట్నంలో నెలకొల్పితే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి మెడికల్ కాలేజీలు ఏడు మాత్రమే ఈ రాష్ట్రంలో. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారి కాలంలో ఐదు తెచ్చినారు ఆయన. మొత్తం కలిపి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి బాధ్యతలు నిర్వహించే నాటికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పన్నెండు మాత్రమే. ఆ పన్నెండులో అప్పటికే పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ, ఆంధ్ర అన్ని కలిపి తొమ్మిది సంవత్సరాలు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసినారు. విభజిత ఆంధ్రప్రదేశ్కి ఐదు సంవత్సరాలు చేసినారు. మొత్తం పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వర్తించినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ పన్నెండు కాలేజీలో ఒక్కటంటే ఒక్కటి కూడా మెడికల్ కాలేజీ నెలకొల్పలేదు అనేది మేము మీ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాం. ఇది ఆయనకున్నటువంటి ప్రజల ఆరోగ్యంపై ఉన్నటువంటి శ్రద్ధ, ఇది వారికి ఉన్నటువంటి అభిమానం.
దురదృష్టం ఏమంటే పాలకులు ఎవరైనా, చంద్రబాబు నాయుడు గారా, జగన్మోహన్ రెడ్డి గారా, రాజశేఖర రెడ్డి గారా, ఇంకొకరా ఇంకొకరా అనేది కాదు, పాలకులు ఎవరైనా ప్రజలకు కనీస హక్కులున్నటువంటి నాణ్యమైన ప్రభుత్వ పరంగా ఉచిత విద్య అనేదాన్ని, నాణ్యమైన ఉచిత ఆరోగ్యం అనేదాన్ని పాలకులు అందించాల్సినటువంటి బాధ్యత ఉన్నింది. నిరుత్సాహపడుతున్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వ పరంగానే ఇక్కడ మెడికల్ ఆ నీట్ ద్వారా ర్యాంక్ వచ్చినటువంటి వారికి బ్రహ్మాండమైనటువంటి విద్య ప్రభుత్వ పరంగానే అందాలనేటువంటి ఆలోచన ఒకటి. అలాగే వైద్యపరంగా ఈ మెడికల్ కాలేజీలు కేవలం చదువుకునేటువంటి విద్యార్థిని విద్యార్థులకే కాదు, అక్కడ హాస్పిటల్లో కూడా రోజు కొన్ని వేల మంది పోవచ్చు. ఆరు వందల బెడ్లుంటాయి ఒక హాస్పిటల్లో. ఆ హాస్పిటల్ యొక్క ఆధునీకరణ కూడా ఎట్లుంటది అంటే, మనం ఒంగోలు పోయి లక్షలు ఖర్చు పెట్టి, గుంటూరు పోయి లక్షలు ఖర్చు పెట్టి చేపించుకునేటువంటి హాస్పిటల్లకి ఏమాత్రం తీసిపోకుండా కార్పొరేట్ తరహాలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఏర్పాటు చేసి ఆ ప్రభుత్వ పరంగా ఈ రోజు నెలకొల్పుతున్నటువంటి మెడికల్ కాలేజీలో ఉండేటువంటి హాస్పిటళ్లలో ఎంత పెద్ద శస్త్రచికిత్స అయినా చేసేదానికోసం ఆయన ఉవ్విళ్ళూరినాడు. ఈ పరిస్థితుల్లో గత సంవత్సరం మొదలు పెట్టాలి ఈ కాలేజీని. రాష్ట్రానికి పదిహేడు కాలేజీల్ని కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి ఒత్తిడి చేసి వాళ్ళను ఒప్పించి జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రానికి తీసుకురావడం జరిగింది. అందులో ఐదు కాలేజీలు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలోనే పూర్తి చేసి ఆ రెండు వేల ఇరవై మూడు నుంచి ఇప్పటికి మూడు రెండు సంవత్సరాల నుండి పిల్లల్ని చేర్చుకొని విద్యా క్లాసులు కూడా జరుగుతున్నాయి. గత సంవత్సరంలో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మెడికల్ కాలేజీల్ని మేము ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తున్నాం, ప్రభుత్వ పరంగా మేము నిర్వహించలేము అని చెప్పేసేసి ఒక దుర్మార్గంగా ప్రవర్తించి వాళ్ళు వీటిని నిలుపుదల చేయడం జరిగింది. దీన్ని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకొని కూటమి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొని రావాలి. ఆ ఒత్తిడి ద్వారా కూటమి ప్రభుత్వం పునరాలోచన చేసి ఏదైతే గతంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలుగా ఉన్నాయో వాటిని ప్రభుత్వ పరంగానే నిర్వహించే దానికోసం వాళ్ళు మళ్ళా ఆ జీవోను రద్దు చేసుకోవాలన్నటువంటి ఒక పట్టుదలతోటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈ కోటి సంతకాల సేకరణ అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మీ అందరికీ కూడా ఈ విషయాలన్నీ వివరంగా వివరిస్తా ఉన్నా. నూట పదిహేడు పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చింది. పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చి ఆయన జిల్లాకు ఒకటి ఇయ్యాలా అని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. జిల్లాకు ఒకటి ఇయ్యాలా అంటే మనం ప్రకాశం జిల్లాలో ఉన్నాం. అప్పటికే రాజశేఖర రెడ్డి గారి కాలంలో ఒంగోలులో ప్రభుత్వం కాబట్టి ఆయన తీసుకున్న నిర్ణయం ప్రకారం మన పశ్చిమ మన ఇంకొక మెడికల్ కాలేజ్ వచ్చేదానికి ఆస్కారం లేదు. కానీ పశ్చిమ ప్రకాశం యొక్క వెనుకబాటుతనం వారికి తెలుసు కాబట్టి ఈ పశ్చిమ ప్రకాశంలో ఉన్నటువంటి ప్రజలు ఏదైనా ఆరోగ్యం చూపించుకోవాలంటే అటు ఒంగోలు, అటు ఒంగోలు, ఇటు కర్నూలు, ఇటు గుంటూరు, లేదా కడపనో ఎక్కడో అదంతా కూడా తగ్గాలనేటువంటి దృక్పథంతో వారు మార్కాపూర్లో రెండో మెడికల్ కాలేజీ ఇచ్చేదానికి సిద్ధపడి మంజూరు చేయడం జరిగింది. దయచేసి ఇది గమనించండి. రెండో మెడికల్ కాలేజీ మన మీద ఉన్నటువంటి అభిమానంతో వారు ఇవ్వడం జరిగింది.
సార్ रखो ये पेन रखो जी इसके ऊपर। ओके।
తీసుకో, పెన్ తీసుకొని ఊరక వంగు అట్లా. నువ్వు కూడా ఇంకోటి తీసుకో.
నాది.
పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన ఇన్ఛార్జ్ అయినటువంటి అన్నా రాంబాబు గారికి, ఈ యొక్క వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి
రావాల్సింది కోరుతున్నాము. అదేవిధంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.